ఒక వ్యక్తి లేక ఒక రాజకీయ పార్టీ ఎటువంటిది అని అంటే ఆయన చెప్పే మాటలు కాదు, చేసే చర్యలు చూడాలి. జస్టిస్ చంద్రకుమార్ ఎలాంటి వాడు అని అంటే ఆయన ఇరవై మూడేళ్ళు జడ్జిగా ఉన్నప్పుడు ఏం చేసినాడో చూస్తే ఆయన ఎలాంటి వ్యక్తో కొంచెం మనకు అర్థమవుతుంది. అట్లనే వ్యక్తులు ఎవరైనా కానీ, నేను చెప్పే మాటలు కాదు, నేను భగవద్గీత గురించి చెప్పచ్చు, ఖురాన్ గురించి చెప్పచ్చు, బైబిల్ గురించి చెప్పచ్చు, మార్క్సిజం చెప్పచ్చు, ఎన్నో చెప్పచ్చు, స్టేజ్ మీద రకరకాల మాటలు మాట్లాడచ్చు, రంగులు పూసుకొని ఏ ఏ వేషమైనా వేయచ్చు, ఇవే మాటలు కాదు. అందుకే గౌతమ బుద్ధుడు ఒక విషయం చెప్పాడు. ఏం చెప్పాడంటే, నీ అనుభవంతో నేర్చుకోన్నాడు. అక్కడ ఉంది నమ్మాలా, ఇక్కడ ఉంది నమ్మాలా, అది చెప్ వాళ్ళు చెప్పారు నమ్మాలా, వీళ్ళు చెప్పారు నమ్మాలా, అదేది కరెక్ట్ కాదు. ఇన్ your own experience, నీ అనుభవంలో నువ్వు నేర్చుకోన్నాడు. ఈరోజు ఉత్తర భారతదేశం నుంచి వస్తున్నటువంటి వార్తల్ని కనుక చూసుకున్నట్లయితే చాలా రాష్ట్రాల నుంచి మా ఫ్రెండ్స్ ద్వారా రకరకాల ఇన్ఫర్మేషన్, ఈవెన్ వీళ్ళ యొక్క పత్రికల వాళ్ళది కూడా కాదు, బీజేపీకి అతి కష్టం మీద నూట అరవై సీట్లు వస్తున్నాయి నార్త్ ఇండియాలో. నూట అరవై కూడా రావు మా ఇన్ఫర్మేషన్ మీద. సౌత్లో ఎన్ని వస్తాయో మీరే లెక్కేసుకోండి. అందులో ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీకి రెండు వందల సీట్లు దాటేటువంటి పరిస్థితి మటుకు ఎట్టి పరిస్థితుల్లో లేదు అనేది ఖచ్చితంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఏంటి కారణం అనంటే, మన తెలంగాణలో ఇంకా బీజేపీ అంటే ఏంటిదో, బీజేపీ స్వభావం ఏంటిదో, ఏం చేస్తారో వాళ్ళు ప్రాక్టికల్గా అధికారంలోకి వచ్చి ఏం జరుగుతుందో వాళ్ళకి అనుభవం లేదు. ప్రజలకు, చాలామంది యూత్కు, విద్యార్థులకు, మేధావులకు అనుభవం లేదు. మా మిత్రులకు కూడా, అంటే బస్సు యాత్రలో పాల్గొన్న వాళ్ళకు వీళ్ళు ప్రాక్టికల్గా కొంచెం అనుభవం వచ్చింది, కొద్దిగా కొంచెం టేస్ట్ చూసినారంట, కొద్దిగా ఊరగాయ పచ్చడి టేస్ట్ ఎట్లా ఉంటుందో అట్లా వీళ్ళు కొద్దిగా టేస్ట్ చూసినారు మొన్న. కానీ గుజరాత్ పరిస్థితి వేరే, యూపీ పరిస్థితి వేరే, హర్యానా ఆ రాష్ట్రాల పరిస్థితి వేరే. ఆ రాష్ట్రాల ప్రజలు అనుభవపూర్వకంగా బీజేపీ అంటే ఏంటిదో పదేళ్లలో చూసుకున్నారు. సైలెంట్గా అక్కడ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే, అక్కడ ఘోరమైన పరిస్థితి అంటే గ్రామీణ ప్రాంతంలో కానీ ప్రజలు కానీ ఏ ఒక్క వ్యక్తి కూడా నోరు విప్పి మాట్లాడే పరిస్థితి లేదు చాలా చోట్ల.
వా రాష్ట్రాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటిది, ఎట్లా ఉంది అని అంటే, దయచేసి మీరు హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ జరిగే చోట ఎక్కడికైనా పోయి చూడండి, మొత్తం నీకు ఉత్తర భారతదేశంకి వచ్చిన కూలీలే కనబడతారు. జార్ఖండ్, యూపీ, బీహార్. హోటల్లో పనిచేసే వాళ్ళని చూడండి, వాళ్ళే కనబడతారు చాలా చోట్ల. ఎందుకు ఎందుకు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూలి పనులు చేసుకుంటున్నారు అనే పరిస్థితి కనుక ఆలోచించి చూస్తే అక్కడ ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో సామాన్య ప్రజలు మనకు తెలిసిపోతుంది. కనీసం రోజుకు ఐదు వందల రూపాయలు కూడా సంపాదించే పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు, కూలీ వాళ్ళు లేరు. కాబట్టే అక్కడి నుంచి ఇల్లు వాకిలి వదిలిపెట్టి వలస కార్మికులుగా ఇక్కడికి వచ్చేసి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మిత్రులారా, రెండు మూడు విషయాలు మా రాజదాస్ గారు పెద్ద ఇబ్బంది పెట్టారు మాకు. ఎందుకనంటే ఫస్ట్ స్పీకర్ మొదలు మాట్లాడమంటే కొన్ని విషయాలు మాట్లాడచ్చు, లాస్ట్ స్పీకర్ మాట్లాడాలంటే ఒకటి చెప్పి ముగించవచ్చు. నేను చెప్పదలుచుకునేవన్నీ మా ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు అందరు చెప్పేశారు, ఏం లేదని చెప్పచ్చు. ఇంకొక కండిషన్ ఏముంటుందంటే, సభా మర్యాద ఎట్లా ఉంటుందంటే, ఇది వరకు మాట్లాడినటువంటి వాళ్ళు మాట్లాడిన విషయాలు మేము మాట్లాడకూడదు. కండిషన్స్ నాలుగైదు కండిషన్స్ ఉంటాయి లాస్ట్ స్పీకర్ ఇదివరకు మాట్లాడిన వాళ్ళు. అయితే ఏదైనా చక్కటి ఒక కల్చరల్ టీం ద్వారా వీళ్ళందరూ కూడా బాగా వర్క్ చేసినారు. ఈ కల్చరల్ టీంలో వర్క్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. రెండు మూడు విషయాలు ఏంటంటే, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత ఏం చేసింది అంటే, ఎనీ ఎంప్లాయీ కార్మికులకు కొన్ని చట్టాలు ఉండేవి. అన్నీ వివరించడానికి టైం లేదని ఒకటే చెప్తా. పర్మనెంట్ కార్మికుడికి నోటీస్ ఇవ్వకుండా ఉద్యోగులకి తీసేసే అధికారం గతంలో లేకుండే. కానీ ఇప్పుడు మోడీ చేసిన చట్టాల వల్ల ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే ఏ ఇండస్ట్రీ నుంచైనా ఏ వర్కరైనా తీసేయచ్చు. ఇగో ఇది మార్చినటువంటి చట్టం. గతంలో ఒక ప్రమాదం జరిగితే, బస్సు ప్రమాదం, ఒక డ్రైవర్కి ప్రమాదంలో గాయపడితే డ్రైవర్కి ఇచ్చే శిక్ష రెండు సంవత్సరాల శిక్ష, ఫైన్ ఉండే. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ చట్టాన్ని మార్చేసి, ఒక డ్రైవర్ ప్రమాదం జరిగి ఒక వ్యక్తి చనిపోతే, డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగితే పది సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షల రూపాయల ఫైన్. అంటే ఒక పేద డ్రైవర్ పట్ల వైఖరి ఎలా ఉంది అనేది మీరు ఆలోచించండి అన్నట్టు. ఒక డ్రైవర్ ఒక ఒక డ్రైవరు పది లక్షల రూపాయల ఫైన్ కట్టగలడా? పది సంవత్సరాలు జైల్లో ఉండి వస్తే ఆయన భవిష్యత్తు ఏం కావాలా, బతికేం కావాలా, ఆయన పిల్లల గతి ఏం కావాలా? ఎవ్వరు కూడా అది హత్య కాదు. హత్య నేరానికే కొన్ని సందర్భాల్లో పదిహేను శిక్ష చేస్తారు. యాక్సిడెంట్, ప్రమాదం, ప్రమాదానికి ఒక పది సంవత్సరాలు శిక్ష వేయడం అనేటటువంటి ఒక మెంటాలిటీ, మనస్తత్వం అంటే చర్చించలేదా? మీరు చూడండి, నూట అరవై మంది పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేసి ఒక్కటే రోజు ఎన్ని బిల్స్ పాస్ చేశారో చూడండి, ఎన్ని చట్టాలు తీసుకొచ్చారో చూడండి. ఎన్నికల కమిషనర్ను ఎన్నుకునే విధానం కూడా అదేవిధంగా పాస్ చేశారు. ఒక చర్చ లేదు, ఒక డిస్కషన్ లేదు, ఒక ఇది లేదు. గతంలో పార్లమెంట్లో జరుగుతూ ఉంటే నెహ్రూ గారు ఉన్నప్పుడు కానీ మిగతా వారు ఉన్నప్పుడు కానీ పెద్ద పెద్ద అపోజిషన్ పార్టీ లీడర్స్ వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూర్చొని రాసుకునేవాళ్ళు పాయింట్స్. ప్రైమ్ మినిస్టర్ లెవెల్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఇంటర్ప్రిటేషన్ చేసే వాళ్ళు కాదు, మధ్యలో మాట్లాడించే అభ్యంతరం చెప్పేవాళ్ళు కాదు. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది పార్లమెంట్లో చూడండి, ఎట్లా జరుగుతుందో పరిస్థితి. రెండోది ఏంటంటే మాకు ముఖ్యంగా ఒక జ్యుడిషియరీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి, లేదా పోలీ గవర్నమెంట్ ఒక వ్యవస్థతోటి మాకు కొంత సంబంధాలు ఉన్నాయి కాబట్టి, ఆదివాసీ ఏరియాలో మేము పనిచేసినాం, కొద్దిగా దళితుల ఏరియాలో పనిచేసినాం. కొన్ని కొన్ని సందర్భాలల్లో ఎంత దుర్మార్గంగా ఉంటుందనంటే పరిస్థితి, అంటే హైదరాబాద్లో కూడా జరిగింది ఇంతకుముందు. వ్యక్తుల్ని అరెస్ట్ చేసి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెడతారు, ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు ముందు తీసుకురారు. విపరీతమైన టార్చరింగ్, కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ టార్చర్తో పోలీస్ స్టేషన్లో చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తారంటే police custody maximum seven days ఇవ్వాలా, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఫోర్టీన్ డేస్ వరకు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇవ్వచ్చు. ఇన్ని supreme court directions, court directions చాలా ఉన్నాయి. పోలీస్ కస్టడీ అంటే ఏంటో ఎవరైనా ఒక నాలుగు గంటలు పోలీస్ స్టేషన్లో ఉంటే ఉన్న వాళ్ళకి తెలుస్తున్నారు. ఈరోజు బీజేపీ గవర్నమెంట్ చేసింది ఏంటంటే పోలీస్ కస్టడీని తొంభై రోజుల వరకు పొడిగించవచ్చు అని చెప్పి చట్టం తీసుకొచ్చింది. తొంభై రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచి ఒక వ్యక్తిని టార్చర్ చేయొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. మరి అతడు మనిషి బయటకు వచ్చే అవకాశం ఉంటుందా? ఒక దుర్మార్గమైనటువంటి ఒక చట్టాలు రావడం మనం చూస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే, జస్ట్ మీరు చాలామంది ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు, వీళ్ళకి తెలుసు, ఇటీవల కాలంలో అసలు రిక్రూట్మెంటే లేదు, చాలా వరకు అయితే అపాయింట్మెంట్స్ లేవు. కానీ ఏమన్నా కొన్ని అపాయింట్మెంట్లు జరిగితే యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉద్యోగం జరిగితే తొంభై శాతం ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకే జాబ్స్ వస్తున్నాయి, కానీ ఇంకొకరి జాబ్స్ వస్తలేవు.
గమనించండి, మీరు ఎగ్జామ్ చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ సెక్రటరీ ఉంటుంది. అంటే ఈ యొక్క మొత్తం మంత్రివర్గం అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క కరెక్ట్గా చెప్పాలంటే చీఫ్ సెక్రటరీస్ అనుకోండి, చీఫ్ సెక్రటరీస్ తొంభై మంది ఉంటే అందులో ఈబీసీకి చెందిన వాళ్ళు ముగ్గురే ఉన్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎందరు ఉన్నారో చూడండి. మిగతా వాళ్ళు అంటే ఒక మెంటాలిటీ, ఏం మెంటల్, ముగ్గురు ఈబీసీకి సంబంధించినటువంటి వాళ్ళు. టోటల్ సెక్రటరేట్ అంతా కూడా కొందరికి సంబంధించినటువంటిదే, ఒక ప్రాంత ఎక్కువ కొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళతోటే అక్కడ ఉన్న పరిస్థితి. మిత్రులారా, నేడు అన్నిటికంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే, మీకు చాలా వరకు చెప్పాం గతంలో కూడా మీటింగ్లలో, ఇందాక కూడా చెప్పాం, ఎన్నికల కమిషనర్ల యొక్క నియామక ప్ర ప్రక్రియ మొత్తం బీజేపీ తన చేతిలోకి తీసుకున్నది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాను సెలక్షన్ ప్రాసెస్ నుంచి తీసేసి టోటల్ ఇవాళ రేపు దినాన ఎలక్షన్ కమిషనర్ని ఎవరు నియమిస్తారంటే మోడీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు, బీజేపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళే ఎలక్షన్ కమిషనర్స్ అయ్యే పరిస్థితి ఇప్పుడు అట్లే జరిగింది కూడా. రెండోది ఏంటంటే రాజ్యాంగ వ్యవస్థల్ని విపరీతంగా స్వార్థం కోసం ఉపయోగించుకోవడం. ఈడీ, సిబిఐ ఇవాళ వస్తారు, ఒకరిని పట్టుకుంటారు, బీజేపీ అకౌంట్లో ఐదు కోట్లు వేసేస్తాడు, టాక్స్ జరుగుతాయి, కేసు నుంచి తీసేస్తారు, ఒక యాభై కోట్లు బీజేపీ అకౌంట్లోకి వచ్చినాయి. ఎంత ఘోరం అని అంటే ఇన్కమ్ ట్యాక్స్ రేట్ జరుగుతుంది, ఇక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ రేట్ జరుగుతుంది, ఫైల్స్ తయారవుతాయి కొద్దిగా. ఆ పెద్ద వ్యాపారస్తుడు, ఆ పెద్ద కాంట్రాక్టరు ఒక ఐదు వందల ఎనభై కోట్లు బీజేపీ అకౌంట్లో వేస్తాడు. ఎలక్ట్రాల్ బాండ్స్ పుణ్యమా అని తెలిసింది ఇది. ఇది ఒక రకంగా అఫీషియల్గా ఇచ్చిన డబ్బు. ఇక అన్అఫీషియల్గా ఎంత ఉన్నదో ఆ పరమాత్మనికే తెలుసు, భగవంతునికే తెలుసు. కాబట్టి ఏంటంటే అఫీషియల్గా లంచం తీసుకునే పరిస్థితి ఇప్పుడు, అఫీషియల్గా లంచం తీసుకునే పరిస్థితి. ఐదు వందల ఎనభై కోట్లు ఇస్తారు, కేసుకెళ్ళి తీసేస్తారు. అజిత్ పవార్ డెబ్బై వేల కోట్లు, అతని భార్య ఇరవై ఐదు వేల కోట్లు. ఒక పెద్ద లిస్టు ఉంది, మీరు కావాలంటే చాలా పెద్ద లిస్టు. భారతదేశంలో ఎవడెవడు అవినీతి చేసినాడో, ఎవడెవడు వందలు వేల కోట్ల రూపాయల డబ్బులు సంపాదించినాడో, ఎవడెవడి మీద సిబిఐ కేసులు ఎన్నదో, ఈడీ కేసులు ఎన్నో, తెల్లారితే బీజేపీలకు పోవడము, కేసులు మాఫీ చేసుకోవడం, మళ్ళీ వాళ్లకు పార్లమెంట్ టికెట్లు ఇవ్వడం. ఆంధ్రలో ఇచ్చారు, యూపీలో ఇచ్చారు, చాలా చోట్ల ఇచ్చారు. కాబట్టి ఫ్రెండ్స్ ఏతుందో ప్రజలు తమ అనుభవంలో ప్రజలు తమ అనుభవంలో కూడా తెలుసుకున్నారు.
రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడానికి, మినిమం కనీస మద్దతు ధర ఇవ్వడానికి మోడీ గవర్నమెంట్ సిద్ధంగా లేదు. ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి మోడీ గవర్నమెంట్ సిద్ధంగా లేదు. ఈ దేశంలో ప్రజలకు కనీస వస్తువులు ఒక మినిమం రేటుకి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. మధ్యలో ఉండే వ్యాపారస్తుల దోపిడీని అరికట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. మహిళల మీద జరిగే అత్యాచారాలను ఆపే పరిస్థితి వల్ల భారతదేశం లోపల లేదు. రేప్ చేసిన వాళ్ళని, మర్డర్ చేసినటువంటి వాళ్ళని జైలు నుంచి బయటకు తీసుకొచ్చి పూలమాలలు చెప్పి గుడ్ క్యారెక్టర్ పేరు మీద బయటకు వదిలే పరిస్థితి వల్ల జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా రెండే ఒక్క ఒక్కొక్క విషయం మీకు చెప్పేసి నేను ముగించాలనుకుంటున్నా. గతంలో కూడా చెప్పాను నేను. ఒక భావజాలం జరుగుతుంది భారతదేశంలో. రెండు భావజాలాలకు మధ్య పెద్ద పోరాటం జరుగుతుంది. ఒక భావజాలం ఏమని చెప్తుందంటే శూద్రులకు విద్య ఉండద్దని చెప్తుంది. ఒక భావజాలం ఏం చెప్తుందంటే మహిళలకు విద్య ఉండద్దని చెప్తుంది. ఒక భావజాలం ఏం చెప్తుందనంటే ఒక విధవ, ఒక బాలిక కనుక విధవైతే మళ్ళీ పెళ్లి చేసుకోవద్దని చెప్తుంది. ఒక భావజాలం ఏం చెప్తుందంటే భర్త చనిపోతే అమ్మాయిని, అదే భార్యను చితి మీద పెట్టి కాల్చాలా అనేది ఒక భావజాలం చెప్తా ఉంది. ఈ భావజాలం ఎలా ఉండాలా? ఈ భావజాలం కంటిన్యూ కావాలా? ఏ భావజాలం కంటిన్యూ కావాలా? ఈ దేశానికి ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు అనే సమస్య వచ్చినప్పుడు ఒకటే ఒకటి, ప్రజలు ఐక్యంగా ఉండాలా ఉండద్దా, కలిసిమెలిసి ఉండాలా కలిసిమెలిసి ఉండద్దా? మతం అంటే ఏమిటి అంటే ఇవాళ ఒక విద్వేషం రెచ్చగొట్టడం, ముస్లింల విద్వేషం రెచ్చగొట్టడం, పాకిస్తాన్ ఏజెంట్లు అనే విధంగా తీసుకురావడం. ఎవరిని? మహాత్మా గాంధీని కూడా పాకిస్తాన్ ఏజెంట్ అన్నారు. మహాత్మా గాంధీని కూడా పాకిస్తాన్ ఏజెంట్ అన్నారు. మహాత్మా గాంధీ ఏం చెప్పాడయా? ఆయన గొప్ప రామభక్తుడు. మహాత్మా గాంధీ గొప్ప రామభక్తుడు. మహాత్మా గాంధీ రోజు భగవద్గీత చదివేవాడు. హిందూ సదాచార సంపన్నుడు ఆయన. కేవలం చేసిందంటే హిందూ ముస్లిం ఐక్యంగా ఉండాలని చెప్పాడు. కేవలం హిందూ ముస్లింలు ఐక్యంగా ఉండాలని చెప్పినప్పుడు ఆ కారణం చేత మహాత్మా గాంధీని చంపారు. ఇది గమనించాలి. కాబట్టి మిత్రులారా, nineteen forty seven August fifteenth Mahatma Gandhi ఢిల్లీలో లేడు, నౌఖాలీలో ఉన్నాడు, కలకత్తాలో, హిందూ ముస్లిం గొడవలు జరగకుండా. కాబట్టి ఏ భావజాలాన్ని మనం ముందుకు తీసుకుపోవాలా అంటే మహాత్మా గాంధీని చంపినటువంటి భావజాలాన్ని ఇవాళ స్ట్రెంథెన్ చేయాలా, లేదా మహాత్మా గాంధీని చంపినటువంటి భావజాలాన్ని మనం వ్యతిరేకించాలా అనేదే ప్రశ్న ఇవాళ భారతదేశం ఉంది.